ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ ఎంపీ అరెస్ట్, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ మిస్ అవ్వకుండా ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్పై కేసు నమోదైంది. ఇటీవల చెంగిచెర్లలో పోలీసు విధులకు ఆటంకం కలిగించారని నాచారం సీఐ నందీశ్వర్ రెడ్డి బండి సంజయ్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు బండి సంజయ్పై పోలీసులు కేసు ఫైల్ చేశారు. బండితో పాటు మరో తొమ్మిది మంది పైన కూడా వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. కాగా హోళీ పండుగ సందర్భంగా చెంగిచెర్లలో రెండు వర్గాల మధ్య ఘర్షణలు జరిగిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. ఈ ఘటనలో వర్గానికి చెందిన వారు కొందరు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో బాధితులను పరామర్శించేందుకు బుధవారం ఎంపీ బండి సంజయ్ చెంగిచెర్లకు వెళ్లారు. శాంతి భద్రతల సమస్య తలెత్తే నేపథ్యంలో బండి సంజయ్ పర్యటనకు పోలీసులు అనుమతి ఇవ్వలేదు. బారికేడ్లు అడ్డుపెట్టి ఎక్కడికక్కడ బీజేపీ శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీజేపీ కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనపైనే తాజాగా పోలీసులు బండి సంజయ్తో పాటు మరో తొమ్మిది మందిపై కూడా కేసు నమోదు చేశారు. సో రీసెంట్గా అయితే కనుక చెంగిచెర్లలో రెండు వర్గాల మధ్య అయితే కనుక ఘర్షణ వాతావరణం అయితే ఏర్పడింది. అందులో వర్గం వారికి తీవ్ర గాయాలు అవడంతో బీజేపీ ఎంపీ బండి సంజయ్ అయితే కనుక వారిని పరామర్శించడానికి వెళ్లారు. ఆ సమయంలో అయితే కనుక ఆ శాంతి భద్రతల సమస్య కారణంగా అనుమతులు లేనందున పోలీసులు అయితే అడ్డుకున్నప్పటికీ కూడా బండి సంజయ్ వెళ్లడంతో ఆయనపై కేసు నమోదు చేశారు.